Welcome to Attagari Vantalu. Chocolate cupcakes ఎలా తయారు చేయాలో చూద్దామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వన్ కప్ వరకు మైదా తీసుకోవాలి. వన్ కప్ వరకు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ని గ్రైండ్ చేసుకుంటే వన్ కప్ వరకు వస్తుందండి. అంతా బాగా జల్లించుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని అంతా జల్లించుకోవాలి, ఉండలు లేకుండా. అంతా ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కప్పు హాట్ వాటర్లో instant coffee powder one tablespoon వేసుకొని కలుపుకొని వేసుకోవాలండి. హాఫ్ కప్పు వరకు మెల్టెడ్ బటర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకొని ఒక ఎగ్ వేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి విస్కర్ తోటి. కొంచెం నురగొచ్చేంత వరకు బాగా విస్క్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న పొడి పిండిలో వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. పిండి అనేది ఉండలు లేకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలండి. కప్ కేక్స్ మౌల్డ్స్లో పేపర్స్ పెట్టుకొని బ్యాటర్ని వేసుకోవాలండి. హాఫ్ కప్ వరకు బ్యాటర్ వేసుకోవాలి, మరి ఫుల్గా వేయకుండా హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. టెన్ మినిట్స్ వరకు ప్రీ హీట్ చేయాలండి కడాయిని. అలా ప్రీ హీట్ చేసిన కడాయిలో కేక్ మౌల్డ్ పెట్టుకొని థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. కేక్ మౌల్డ్ లేనట్లయితే ఇలా చిన్న చిన్న బౌల్స్లో కూడా వేసుకోవచ్చండి. అలా థర్టీ మినిట్స్ తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే, అలా నైఫ్ పెట్టి చూసుకుంటే మనకు పిండి అనేది అంటకుండా ఉంటే బేక్ అయిపోయినట్లే. ఏదైనా క్లాత్ వేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు మనం క్రీమ్ ప్రిపేర్ చేసుకోవాలి. బటర్ అనేది వేసుకోవాలండి. అన్సాల్టెడ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకొని బీట్ చేసుకొని వన్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు ఫ్రెష్ క్రీమ్ వేసుకొని అంతా బాగా బీట్ చేసుకోవాలండి. బీటర్ తోటి మీడియం స్పీడ్లో పెట్టుకొని స్టిఫ్గా వచ్చే వరకు క్రీమ్ని బీట్ చేసుకోవాలండి. అలా బీట్ చేసుకున్న తర్వాత ఒక నాజిల్ పెట్టుకొని పైపింగ్ బ్యాగ్లో మనం ఈ క్రీమ్ని ఫిల్ చేసుకొని డిమోల్డ్ చేసుకున్న కప్ కేక్స్ మీద మనం క్రీమ్ అనేది నాజిల్ తోటి అలా క్రీమ్ అప్లై చేసుకోవాలండి మన ఇష్టం వచ్చిన షేప్లో. చాకో చిప్స్ కానీ అలా కలర్ స్ప్రింకిల్స్ కానీ వేసుకున్నట్లయితే కప్ కేక్స్ అనేవి చూడడానికి చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.